ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా కూడా దసరా కానుక ప్రకటించిన ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్త తెలిపింది. తెలంగాణలోని 65 లక్షల మంది స్వయం సహాయక సంఘాల మహిళలందరికీ కూడా దసరా పండుగ కానుకగా చీరలను పంపిణీ చేయనుంది. ఒక్కొక్కరికి 2 చొప్పున చీరలు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు చీరల తయారీ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే 318 కోట్ల రూపాయలను విడుదల చేసింది. తెలంగాణలో మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి 65 లక్షల మంది మహిళా స్వయం సహాయక సంఘాల యొక్క సభ్యులందరికీ కూడా చీరలు పంపిణీ చేయాలని నిర్ణయించుకుంది. ఇప్పటికే దానికి సంబంధించి డబ్బులు విడుదల చేసింది. 1.25 కోట్ల మీటర్లతో 20 లక్షల చీరల తయారీ పూర్తయినట్లు ఇప్పటికే సమాచారం. మరో 45 లక్షల చీరల ఉత్పత్తి అయితే కొనసాగుతుంది. ఈ మేరకు సిరిసిల్లలోని ప్రతిరోజు 5,000 మంది కార్మికులు చీరల తయారీ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దసరా నాటికి మొత్తం చీరల తయారీని పూర్తి చేసి మహిళలకు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. మహిళా స్వయం సహాయక సంఘం సభ్యులకు ఇప్పటికే రేవంత్ ప్రభుత్వం 2 గుడ్ న్యూస్లు చెప్పింది. త్వరలోనే వడ్డీ లేని రుణాలను కూడా అందిస్తామని పేర్కొంది. అంతేకాదు, ప్రమాద బీమా పథకం పైన కూడా తాజాగా తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ రాష్ట్రంలోని ఏవైతే స్వయం సహాయక సంఘాల ప్రమాద బీమా పథకాన్ని 2029 వరకు కూడా పొడిగించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు స్త్రీ నిధి ద్వారా బీమా అమలును కొనసాగించాలని నిర్ణయించుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. దీనికి సంబంధించి జీవో కూడా జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా తాజాగా మరొక నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. కొత్త స్టాంపు డ్యూటీ చట్టాన్ని రూపొందించేందుకు కసరత్తు చేస్తోంది. ఈ కొత్త సవరణ బిల్లు వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టనుంది. ఈ కొత్త సవరణ బిల్లులో మహిళా సాధికారతను ప్రోత్సహించే దిశగా వారికి స్టాంపు డ్యూటీ తగ్గించే అంశాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తుందని మంత్రి పొంగులేటి అయితే వెల్లడించారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.